హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది ప్రతి మధ్యతరగతి మనిషికి ప్రాణం లాంటి విషయం గురించి. సొంతింటి కల. మరి ఆ కలను ఎలా మనకి కనబడకుండా మోసం చేస్తున్నాయో చూద్దాం. ఒకరోజు రోడ్డుపై నడుస్తుంటే లేదా బండి మీద వెళ్ళినా దూరంగా ఒక పెద్ద ఫ్లెక్సీ కనిపిస్తుంది. ఇక్కడ ఫ్లాట్లు తీసుకోండి, తక్కువ ధర, సదుపాయాలు అద్భుతం. ఆగి చూస్తే చక్కని చిత్రాలు, విశాలమైన రహదారులు, పచ్చని పార్కులు, పిల్లల ఆట స్థలాలు. అవి చూసి ఎవరైనా వావ్ అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళేలోపే ఫోన్కొస్తుంది, సార్ మా దగ్గర ఫ్లాట్స్ ఉన్నాయి, 2 సంవత్సరాల్లో ఇల్లు సిద్ధం. ఇలా ప్రచారం చేస్తూ వింటూ మనం తొందరపడి సంతకం పెడతాము. అక్కడే మన జేబుకు చిల్లు మొదలవుతుంది. బ్రోచర్లో ప్యాలెస్, వాస్తవానికి డొల్ల కట్టడం. మధ్యతరగతి ప్రజలు ఇల్లు కొనడానికి ఏళ్ల తరబడి వేసిన పొదుపు లేదా అప్పు తెచ్చిన డబ్బు. కానీ కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు ఆ నమ్మకాన్ని అమ్మేస్తున్నాయి. బ్రోచర్ చూస్తే ఓ విదేశీ నగరంలానే ఉంటుంది. కానీ సైట్కి వెళ్ళి చూస్తే ఏముంటుంది? మట్టి రోడ్డులు, నీరు లేదు, విద్యుత్ లేదు, అనుమతులు లేవు. చేసేదేమిటి? సంతకం తీసుకుని డబ్బు తీసుకొని ఏళ్ల తరబడి నిర్మాణం ఆపేసి బాధితులకు నరకం చూపించడం. రాష్ట్రంలో RERA దగ్గర నమోదైన ప్రాజెక్టుల్లోనే మూడో వంతు ప్రాజెక్టులపై ఫిర్యాదులు. 2021 నుంచి ఇప్పటి వరకు 6,689 ప్రాజెక్టులు నమోదు, 2,340 ఫిర్యాదులు వచ్చినాయి. ఇందులో పెద్ద సమస్యలు కాగితాలకే పరిమితమైన ఉన్న నకిలీ ప్రాజెక్టులు, అసంపూర్తి నిర్మాణాలు 477 ఫిర్యాదులు, 5 సంవత్సరాలైన ప్లాట్ ఇవ్వని ఆలస్యాలు 493 కేసులు. ఇది చూడగానే తెలిసిపోతుంది, ఇల్లు కొనడం అంటే కల కాదు, యుద్ధం. మా దగ్గర ఇల్లు సిద్ధం. యథార్థ మోసం కథ. ఇప్పుడు మీకు అసలు జరిగిన సంఘటన చెప్తున్నాను. సంగారెడ్డి జిల్లా వెలిమల గ్రామం భువన్ తేజ్ ఇన్ఫ్రా అనే సంస్థ ఆరా పేరుతో ఫ్లాట్లు కడుతున్నామని విక్రయించడం మొదలుపెట్టింది. పుష్పాలగూడకు చెందిన విద్యాసాగర్ గారు 2021 ఫిబ్రవరి 1న ఒప్పందం చేశారు. కానీ నిర్మాణం ముందుకు జరగలేదు. సంస్థ వాళ్ళు చెప్పారు, ఇది కుదరలేదు సార్, మీరు దుండిగల్లో ఉన్న మా మరో ప్రాజెక్టు తీసుకోండి. అలాగే రెండోసారి ఒప్పందం, అది కూడా సమయానికి పూర్తి కాలేదు. మళ్ళీ చెప్పి మిమ్మల్ని తిరిగి వెలిమల్లలోని బ్లాక్ బీకి మార్చాం అన్నారు. మూడోసారి ఒప్పందం. ఇంతలో ఆయన మొత్తం 26 లక్షలు చెల్లించారు. ఒప్పందం ప్రకారం 2022 జూలైకి ఇల్లు సిద్ధం కావాలి. అలా కాకపోతే నెల నెల అద్దె చెల్లించాలని కూడా ఒప్పందంలో ఉంది. కానీ ఇల్లు ఇవ్వలేదు, అద్దె చెల్లించలేదు. 3 సార్లు ఒప్పందం మార్చారు. సంవత్సరాలు గడిచాయి. చివరికి విసిగిపోయిన బాధితుడు RERA దగ్గరికి వెళ్ళాడు. పూర్తి విచారణ తర్వాత RERA నేరుగా ఆదేశించింది, బాధితునికి 24 లక్షలు వడ్డీతో కలిపి తిరిగి ఇవ్వాలి. అంటే RERA లేకపోతే ఇక్కడి బాధితులు నష్టపోయేవారు. ఇలాంటి మోసాలు ఎందుకు పెరుగుతున్నాయి? ప్రజలు తొందరలో నిర్ణయాలు తీసుకోవడం, బ్రోచర్లలో అద్భుతాలు చూపించి నమ్మించడం, నిర్మాణాలు మొదలు పెట్టకముందే డబ్బు వసూలు, అనుమతులు లేకపోయినా అమ్మకం, RERA పేరు చెప్పి నమ్మించడం, పాత ప్రాజెక్టులు ఆలస్యమై ఉండడం, పర్యవేక్షణ లోపించడం. ఇల్లు కొనేటప్పుడు ఈ 8 విషయాలు తప్పక చూసుకోవాలి. ప్రాజెక్టు RERA నంబరు, స్థలము, ఫ్లాటు పత్రాలు శుభ్రంగా ఉన్నాయా, నిర్మాణం నిజంగా జరుగుతుందా, పక్క ప్రాంతం అభివృద్ధి, నీరు, డ్రైనేజీ, రోడ్డు వంటి మౌలిక వసతులు, భవన అనుమతులు, ఆ సంస్థ గత చరిత్ర. తొందర నిర్ణయం ఎప్పుడూ కాదు. సొంత ఇల్లు కల చాలా గొప్పది, కానీ ఆ కలను దొంగిలించే సంస్థలు కూడా చాలానే ఉన్నాయి. అందుకే ఫ్రెండ్స్, బ్రోచర్ చూసి నమ్మకండి, ఫోన్ కాల్ విని ఆరాటపడకండి, తప్పుడు ఒప్పందం సంతకం పెట్టకండి. మీ డబ్బు, మీ భవిష్యత్తు. తొందరపడకండి, పరిశీలించండి. అప్పుడే నిజమైన ఇల్లు, నిజమైన భద్రత.